అందరికీ నమస్కారం. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసిన గౌరవ ఏ, మాజీ ఘట్కేసర్ మండల్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారికి, గ్రామ మాజీ సర్పంచ్ రమేష్ గారికి, దళిత వర్గాల నాయకులకి, పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారాలు. బాబు జగ్జీవన్ రామ్ ఎంతో గొప్ప వ్యక్తి. ఆయన ఆయన జీవిత చరిత్ర మనం తెలుసుకోవాలి. అవగా ప్రజల్లో అవగాహన కల్పించి ఆయన చేసిన గొప్ప కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లాలని నేను అందరికీ, యువతకి ముందుగా ప్రత్యేకంగా ఆయన గురించి తెలుసుకొని ప్రజలందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆయన ఎన్నో కా ఎన్నో ఇబ్బందులు పడి ఏ, స్వాతంత్ర సమర స- యోధుడు. అదేవిధంగా దళితుల కోసం ఎన్నో స్పెషల్గా కమిటీస్ లేచి ఆ, వీళ్ళ అంటరాని తనాన్ని నిరు నిరు నిర్మించాలని చెప్పేసి ఎంతో పోరాటం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు స్మరించుకొని ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ జరుపుకోవడం నిజంగా గర్వంగా ఫీల్ అవుతూ ఈ ఏ, స్టాచ్యూని మే- వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఏటా ద దళిత సంఘాల నాయకులు ముందుకొచ్చి ఇంకా ఘనంగా అందరూ బా భాగస్వాములు అయ్యేలా చూడాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.